ఇక్కడ కనిపిస్తున్నటువంటి బొమ్మ మామూలు బొమ్మ కాదు, మామూలు మనిషిది కాదు. అతను అన్నాభావు సాటే. అఖండ భారతదేశానికే సాహిత్య రత్న. సాహిత్య రత్న అంటే మనకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ సాహిత్యానికే మనకు రత్న అనే బిరుదును పొందినటువంటి వ్యక్తి లోక్ షాహిర్. లోక్ షాహిర్ అనగానే మనిషి ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యల గురించి పోరాడి పోరాడి తన రచనలు, నవలల ద్వారా ఈ సమాజంలో ఒక మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తికే ఈ అరుదైనటువంటి బిరుదు లోక్ షాహిర్ అనే బిరుదునిస్తారు. అలాంటి వ్యక్తి. అంతేకాకుండా ముంబైని మన గుజరాత్కు వెళ్లకుండా మహారాష్ట్రకే ఉంచే విధంగా, మహారాష్ట్రకు రాజధాని చేసే విధంగా చేసినటువంటి గొప్ప నాయకుడు. భారతదేశ స్వాతంత్రంలో 20,000 మందితో, అప్పుడే ఎలాంటి సదుపాయాలు లేకపోయినా, అప్పుడు ఎలాంటి ఫోన్లు లేకపోయినా, ప్రసార మాధ్యమాలు లేకపోయినా 20,000 మందిని ఒకే తాటిపై తీసుకువచ్చి ముంబై మహానగరంలో స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. మన భారతదేశ చరిత్రను రష్యా దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రష్యా దేశ ప్రజలకందరికీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర గురించి తెలిపినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈ భారతదేశానికే మన ప్రధాని నెహ్రూ గారు ఉన్నప్పుడు రష్యాలో తన గురించి అక్కడ ప్రస్తావన చేసి అతని గురించి పొగుడుతుంటే అతను ఆశ్చర్యపోయి ఎవరు అన్నాభావు సాటే అని మొత్తం ఈ అఖండ భారతదేశానికి తన వంతుగా ఈ అన్నాభావు సాటే చేసినటువంటి సేవలను గుర్తించి అభినందించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ అతని యొక్క చేసినటువంటి మంచి సేవా కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు బాబాసాహెబ్ చేసినటువంటి కృషి గురించి అతను కూడా తన భుజాలపైన వేసుకొని ఈ సమాజంలో పెను మార్పు తీసుకురావడానికి కృషి చేసినటువంటి నాయకుడు అన్నాభావు సాటే గారు. ఇలా తను చేసినటువంటి రచనలు, నవలలు, కాదంబరులు, ఈ సినిమా రచనలు, ఇలాంటి కొన్ని వందలు పుస్తకాలు రాసినటువంటి ఘనత మన అన్నాభావు సాటేది. ఇంతకు ఇతని డిగ్రీలు ఏంటి అని అనుకుంటున్నారా? ఇతను చదువుకున్నది మాత్రము 1.5 రోజులు మాత్రమే. అయినా కూడా సినిమా రచనలు, అదేవిధంగా కొన్ని నవలలు, కాదంబరులు రాసి ఈ చరిత్రలో ఉండిపోయారు. అతనే మన అన్నాభావు సాటే. ఆ సందర్భంగా ఈరోజు అన్నాభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను కోలూరు, అదేవిధంగా భోసి గ్రామంలో అక్కడ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అన్నాభావు సాటే నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఉత్తమ్ భాలేరావు గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
డాక్టర్ లోక్ షాయిర్ అన్నాభావు సాటే గారి యొక్క 105వ జయంతిని జరుపుకోవడం జరిగింది. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వీడీసీ, మాజీ సర్పంచ్లు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి అన్నాభావు సాటే నాయకుల సమక్షంలో ఈ జయంతిని అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల కోసము పోరాడి కొన్ని వందల నవలలు, కాదంబరులు రచయితలు చేసి, అదేవిధంగా సినిమా స్టోరీలు, సినిమా పాటలు రాసి, ఈ ప్రజలలో చైతన్యం లేనప్పుడు చైతన్యం తీసుకొచ్చి, ఈ ప్రజలకు కొన్ని వందల వేల మందికి మార్పు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేసినటువంటి లోక్ షాయిర్ అన్నాభావు సాటే గారి జయంతిని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు డాక్టర్ అన్నాభావు సాటే గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కరూ డాక్టర్ అన్నాభావు సాటే గారు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు సాగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తులు ఈరోజు భారతదేశానికే భారతరత్న అని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పేరు వచ్చింది. అదేవిధంగా అన్నాభావు సాటే గారికి సాహిత్యరత్న లోక్శాయిర్ అన్నాభావు సాటే అని పేరు వచ్చింది. ఆ పేరు ఒట్టిగానే రాదు, దాని కష్టం ఎంత ఉంటుందో తెలిసిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. కాబట్టి అలా కష్టపడితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఏది కూడా సాధ్యము కాదు అన్నది లేదు. కానీ దాంతో మనకు కూడా ఆ పట్టుదల అవసరం ఉన్నది. మా భోసి గ్రామ పెద్దలందరి సహకారంతో గత 35 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో మేము జయంతి జరుపుకుంటున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎల్ల ఎల్లల భోసి గ్రామస్తుల సహాయ సహకారాలు మాకు అన్ని రకాలు ఉన్నాయి. ముందు ముందు కూడా ఇంకా అందరి సహాయ సహకారాలు మాకు అవసరమే. కాబట్టి ఇదే రకంగా ఎప్పుడు ప్రేమ ఉండాలని ఈ జయంతి సందర్భంగా అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముధోల్ తాలూకాల ప్రజలందరూ కూడా అన్నాభావు సాటే జయంతి ఘనంగా జరుపుకొని ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు చూసిండ్రు, నరేంద్ర మోదీ కూడా అన్నాభావు సాటే చరిత్ర వారు వర్ణించిండ్రు. అదే మనం అందరం ఆదర్శ తీసుకొని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారి